నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మీ అందరు ఎలా చేసుకున్నారు? మీ ఇంట్లో కూడా పూజ అయిపోయిందా? మా ఇంట్లో అయితే 5ంటికే పూజ అయిపోయిందండి. నేనైతే 5ంటికే పూజ చేసేసాను. ఎందుకంటే ఈరోజు ఏకాదశి కదా, ఉపవాసాలు గుళ్ళకి వెళ్ళే వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు కదా, అందుకని చెప్పి నేనైతే పూజ అయితే 3:30కి లేసాము. 3:30కి లేచి రాత్రి అన్ని పనులు చేసేసుకున్నాను. చేసేసుకొని పూజ అయితే 5ంటికల్లా దీపారాధన అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏ విధంగా పూజ చేశాను అనేది అయ్యగారిని అయితే చూపించేస్తాను, చూసేయండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదల మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద. ఓం గణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద. నేనైతే మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే మా ఇంట్లో పూజ అయితే చూసారండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఏకాదశి కదా, అందుకని ఇలా అయితే నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను వెంకటేశ్వర స్వామికి. మీరు కూడా ఎలా చేశారో సరేనా? Bye friends.